గురువుగారు చెప్పబోయే క్లాసును అందరూ కూడా డిస్క్రిప్షన్ బాక్స్లో చూడండి.
జయ శ్రీ రంగనాయక. ఈరోజు పాఠంలో కొంచెం విశేషం కనపడాలి మీకు ఈ పాటకి. అహం సత్యం వదామి, ప్రథమ పురుష ఏకవచనం, వర్తమాన కాలం. త్వం సత్యం వదసి, నీవు సత్యమును మాట్లాడుతున్నావు. సహ సత్యం వదతి, సా సత్యం వదతి. బాలా సత్యం వదతి, బాలః సత్యం వదతి. యువకః సత్యం వదతి, యువతీ సత్యం వదతి. తరుణః సత్యం వదతి, తరుణీ సత్యం వదతి. వృద్ధః సత్యం వదతి, వృద్ధా సత్యం వదతి. అవన్నీ మనం రాసుకోవచ్చు, వాటి వాక్యాలు వస్తాయి. అలాగే మాట్లాడుతున్నా, సంస్కృతమును మాట్లాడుతున్నాను అంటే సంస్కృతం మాట్లాడుతున్నావు, మాట్లాడుతున్నాడు, మాట్లాడుతున్నది, అందరికీ మూడు పురుషుల్లో చెప్పుకోవచ్చు దాన్ని. అలాగే హిందీ, ఆంగ్లం చెప్పుకోవచ్చు. అబద్ధం నవదామి అన్నాం. అలాగే అబద్ధం నవదసి అని మధ్యమ పురుషులో చెప్పుకోవచ్చు. నీవు మాట్లాడలేదు. వాడు అబద్ధం నవదతి అని వాడు చెప్పుకోవచ్చు. ఆమె అబద్ధం నవదతి అని ఆమె చెప్పుకోవచ్చు. ఈ వాక్యాలు నా పెట్టుకుంటే లేదు అని వస్తుంది. అలాగే నిన్న చెప్పుకున్నటువంటిది కాదా కానీ, మనం చెప్పుకున్న పఠా కానీ, వాటికి నా పఠతి, నా ఖాదతి, నా అక్షరం పెట్టుకుంటే లేదు అర్థం వచ్చేస్తుంది. అవి కూడా కొత్త వాక్యాలు మనం తయారు చేసుకోవచ్చు. అంటే ఇక నేను చెప్పే రోజుకు తగ్గుతూ వస్తుంది, మీరు చేయాల్సిన పని పెరుగుతూ వస్తుంది. సూచన మాత్రంగా నేను చెబుతూ ఉంటాను, దాన్ని రాస్తూ ఉండాలి, అప్పుడే భాష పెరుగుతుంది. చాలా పర్యాయాలు చెబుతున్నాను నేను మీకు, కనుక అది ఒకసారి గమనించండి. ఇదేంటి ఆఖరికి కొన్నాళ్ళు పోతే ఒక వాక్యమే వస్తూ ఉంటుంది, రెండు వాక్యాలే వస్తూ ఉంటాయి. కనుక ఇది ఒక ప్రణాళికతో వస్తుంది. జాగ్రత్తగా గమనిస్తే తేలిగ్గా మనకు అర్థమయ్యే పరిస్థితులు వస్తాయి. అంటే నేను ఎలా కొంచెం రుచిగా చూపిస్తున్నా, ఒక వాక్యాన్ని మార్గం చూపిస్తున్నా, దాన్ని పట్టుకుని మీరు నడుస్తూ ఉండాలి. నేను చేయనండి వదిలేస్తా అంటే ఇంకంతే, గ్రూపులో ఉండటమే, మీ పేరు ఇంకేం ఉండదు అక్కడ. సంస్కృతం నేర్చుకుందామా, సంస్కృతం గ్రూపులో ఉన్నాను అంటే నాకేం రాలేదు అని మాట అనిపించుకోవడం తప్పించి ఇంకేం లేదు. కాబట్టి ఉండేందుకు అలా కాకుండా 170 మందో 180 మందో ఉన్నారు ఇప్పటికి మన గ్రూపులో, 180 దాటిపోయారు. కాబట్టి అందరూ ఉపయోగించుకునే వాళ్ళే ఉండండి, ఇబ్బంది పెట్టం ఎవరిని కూడా. గ్రూపులో ఉన్నాం కాబట్టి చేయాలని నియమమేం లేదు, రాయాలని నియమమేం లేదు. ఎవరో చెప్పారు కాబట్టి గ్రూపులో పేరు రాసుకున్నాం అనుకోకర్లేదు. మీరు రాయగలిగితే మంచిది, అంతే. రాస్తేనే మీకు వస్తుంది. అందరూ రాయండి. ఎప్పుడైనా ఎవరినైనా అడుగుతా, గ్రూపులో ఉన్న వాళ్ళని చూసి ఎవరో ఒక పేరు ఒకళ్ళది, ఫలానా వాళ్ళే రేపు మొత్తం నాకు చూపించండి ఒకసారి అంట వాట్సాప్లో. చూపించాలి వాళ్ళు ఏం రాశారో నాకు, ఫలానా పాఠం ఏం రాశారో చూపించమని అడుగుతా. ఇప్పుడు పాఠం కాదు, పాత పాఠం అడగచ్చు ఒకప్పుడు. కనుక మీరు రాసుకుని ఉండాలి. రాయట్లేదండి, నేను రాయలేదండి, రాద్దాం అనుకున్నానండి, కుదరలేదంటే కుదరదు, కుదరలేదంటే కుదరదు, కష్టమే రోజు మొత్తం. అందుకనే మీకు పాఠంగా పెట్టుకోలేదు. పాఠంగా ఫలానా టైంలో పెట్టుకుంటే ఆ టైంలో ఉండాలి కాబట్టి. అందుకని నాకు కుదిరిన సమయం నేను, మీకు కుదిరిన సమయం మీకు పెడతాం కాబట్టి. మళ్ళీ రేపటిదాకా టైం ఉంటుంది కదా మనకి, ఇవి చెయ్యాలి. అది మన బాధ్యతగా మీరు చేస్తే నిలబడుతుంది, వ్యవస్థ పెరుగుతుంది అది. కాబట్టి ఇవాళ చూపినటువంటి ప్రత్యేకతను గమనించి అన్ని రకాల వాక్యాలు చేసే అలవాటు రాయండి. శుభం భవతు, స్వస్తి.
నేర్చుకుందామా సంస్కృతం అనే ఒక గ్రూపును రంగాచార్య మహోదయ మనకు అందించారు. ఎవరైతే ఈ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసినట్లయితే సంస్కృత పాఠాలను వినవచ్చును.